చేసి వాళ్ళకు ఒక విధానాన్ని చెప్పి అదే బ్రహ్మ విద్యను అదే శ్రీ విద్యా రూపంలో అక్కడ ఇప్పటికీ కూడా దుర్వాస మహాముని ఏ పద్ధతితో చెప్పినాడో అదే పద్ధతిలో ఈనాటికి ఆరాధన జరుగుతుంది అని మనకు పెద్దవాళ్లను పిలిచి వాళ్లకు కుర్చీ వేస్తే ఆ సిద్ధమైనటువంటి ఒక దేవతలకు ప్రధానంగా ఒకళ్ళు ఉండాలి. ఆ ప్రధాన దేవత ఎవరు, ఎవరిని ఎంచుకోవాలి అంటే ఇంతమందిని విజ్ఞత కలిగినటువంటి ఒక దైవ శక్తి ఏ రూపంలో ఉంటుందో ఆ రూపాన్ని ఎంచుకోవాలి. కనుక అందరితో కూర్చొని ఎవరికి విజ్ఞత ఉంది చూసింది జగన్మాత. శ్యామలాదేవికి విజ్ఞత ఉంది అని చెప్పి, ఎందుకంటే శ్యామలాదేవి చేతిలో వీణ ఉంటుంది ఉంటుంది పుస్తకం ఉంటుంది కనుక ఈమె విజ్ఞతతో చేసేది కనుక ఈవిడనే మంత్రిగా నియమిస్తున్నా అని చెప్పి శ్యామలాదేవిని మంత్రిగా సేవించింది. మన సహస్రనామంలో కూడా ఉంటుంది మంత్రిని న్యస్తరాజ్యదూహు అని. ఆ విధంగా రాజ్యభారాన్ని అప్పచెప్పింది. రాజ్యభారాన్ని అప్పచెప్పి ఈమె ప్రశాంతంగా లేదు, చూస్తూ ఉంది తన కడగంటి చూపు చేత. మరి కేవలం ఒకటేనా అంటే అత ద్వితీయ కోలాస్య, మంత్రిని చేసినప్పుడు సేనాధిపతిని కూడా చేయాలి. ఈ సేనాధిపతిని వారాహీదేవి లేదా వార్తాళీదేవి, ఈ రెండు పేర్లు ఒక అమ్మవారికి. ఆ వారాహీదేవికి దండనాథగా సేనాధ్యక్ష పదవిగా ఇచ్చినారు. దండనాథాభిషేకము జరిగింది. ఈమెకు కూడా ఎట్లా చేసినారంటే వీళ్ళిద్దరికీ పట్టాభిషేకం చేసినారు నదీ జలాల చేత. తన యొక్క కనుబొమ్మల నుంచి ఆ ఈ కనుబొమ్మలు ఏవైతే ఉంటాయో వాటి నుంచి ఒక్కొక్క ఆయుధం ఒక్కొక్క శక్తికి ఇస్తుందట. అమ్మ తలుచుకుంటే ఎన్ని ఆయుధాలు తీసుకున్నది ఆవిడ. అనేక కోటి బ్రహ్మాండ నాయకైనటువంటి ఒక జగన్మాత ఆయా దేవతల మనకన్నా ఎక్కువ ఆనందం ఉంటుంది దానికి. మరి మనం గృహప్రవేశం చేసినప్పుడే మనం సంకల్పం చెప్పుకుంటాం, అయ్యగారు చెప్పుకుంటాడు, మనకేం సంబంధం లేదు. కానీ అది ఇంట్లోకి రావడం ఒక తప్పు, మనం పెంచుకునే జంతువు పక్కకు పెంచుకోవడం ఒక తప్పు. అది సరే, ఎవరెవరి యొక్క మన అభిప్రాయాన్ని బట్టి వాళ్ళు పెంచుకుంటుంటారు. అది తర్వాత ఆ అవి వాటిని గనక మనం పూజిస్తే, వాటిల్లో పరమాత్మను మనం చూడగలిగితే ఆ కారుణ్యం అనేది అమృతంలాగా కురిపించి ఐశ్వర్యాలను ఇచ్చేటువంటి ఆ దేవత గజాలను, అశ్వాలను, గోవులను చేసి సంపత్కరికే ఇంకొక పేరును కూడా పెట్టింది, సంపద ఈశ్వరి, సంపదేశ్వరి అని. గజబలాన్ని అశ్వబలాన్ని ఇవ్వగానే అద్భుతమైనటువంటి నాదాలు మోగుతూ ఉన్నాయి. నాదాలు మోగుతూ ఉంటే అక్కడ వాణిలో భయము ప్రారంభమైంది. గజబలాన్ని తీసుకున్నారు. అంతేకాకుండా ఈవిడ ఏం చేసిందటంటే ఈ రథాలు, గేజచక్ర రథారూఢ, కిరిచక్ర రథారూఢ, ఈ రెండు రథాలు కోలాటం వేసేవాళ్ళు ఒకవైపు, మంగళ వాయిద్యం చేసేవాళ్ళు ఒకవైపు, డీజే మోగించే వాళ్ళు ఒకవైపు, కారులో వచ్చేవాళ్ళు ఒకవైపు, ఏ విధంగా వాళ్ళ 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 స్థితులు ఉంటాయో ఆ స్థితులను బట్టి ఎవరెవరిని ఎక్కడెక్కడ ఉంచాలో సంపత్కరి సమారూఢ సింధూరం వ్రజసేవిద, అటువంటి ఒక సింధూరం అనేటువంటి ఒక వ్రజాన్ని ఏనుగుల పైన ఏనుగుల యొక్క గురువు గుంపుగా తయారు చేసి సంపత్కరీ దేవిని ఒక పక్కన ఉంచింది. అశ్వారూఢ చతుర్పర, ఏదైతే అశ్వము బయలుదేరిందో పగ్గాలు వేసుకొని ఈయన చేతిలో పట్టుకొని ఈ రౌతు నడిపించేవాడు ఎటు నడిపితే అటు వెళుతుందట. అటువంటి సాత్వికంగా ఉండేటువంటి ఒక గుర్రాలు ఉన్నాయి. యోధార్థాహ, యుద్ధంలో పరిగెత్తేటువంటి ఒక వెళ్తాయి. మహావేగిన, మహావేగంగా వెళ్ళి ఎక్కడ స్థిరపడాలో అక్కడ వాటంతటవే ఆగిపోతాయట. స్థిర చేతసహ, అవి మనస్సు స్థిరంగా ఉంటుంది చూడండి. అది మనం రిమోట్ ఒత్తితే ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తుంది. అక్కడనే ఇంటిని ఒక బలగంగా పెట్టుకున్నది జగన్మాత. లక్ష్మణైర్ బాహుభిర్యుక్త జితక్రోధ జితాశ్రయ, వాటికి ఎప్పుడు ఉద్రేకం రావాలి, ఎప్పుడు స్థిరమైన మనస్సు ఉండాలి, ఎప్పుడు యుద్ధానికి వెళ్ళే వాళ్ళు ఎంత పర్ఫెక్ట్ ఉండాలండి. వాళ్ళ వాహనానికి ఏం కాకూడదు, వాళ్ళకి ఏం కాకూడదు, వాళ్ళను పంపించిన సేనాధిపతికి ఏం కాకూడదు, సేనాధిపతిని నియమించిన మంత్రికి ఏం కాకూడదు, మంత్రిని నియమించిన రాజుకి ఏం కాకూడదు, రాజు పరిపాలించేటువంటి ప్రజలకి ఏం కాకూడదు. ఎన్ని ఆలోచించింది జగన్మాత. మనము మన కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ఎన్ని రకాల మనం ఆలోచించి మన జీవన గమనాన్ని వినియోగిస్తామో అన్ని బ్రహ్మాండాలకు అతీతమైన వీటికి ఐదు లక్షణాలు చెప్పినారట. ఐదు కళ్యాణ లక్షణాలు ఉంటాయి. అవే లక్ష్యము అంటేనే గుర్తు. ఆ లక్ష్యాన్ని చూపించేటువంటి ఒక చిహ్నాలు ఐదు ఉన్నాయి. ఈ శుభ చిహ్న సిరా వండాలి, నైవేద్యం చూపించాలి, తినాలి. అట్లా ఆ భావన మనలో పాలు పోసినప్పుడు ఆ పాలల్లో ఉండేటువంటి ఒక మృదుత్వం పరమాత్మకు ఎట్లా చెందుతుంది? ఒక పెరుగు పోస్తున్నాం, తేనె పోస్తున్నాం, చక్కెర పోస్తున్నాం, కొబ్బరి నీళ్లు పోస్తున్నాం. మనకు కొబ్బరి నీళ్ళు అంటుకుంటేనేమో పదిసార్లు చేతులు కడుక్కుంటాం. పాపం దేవునికేమో చెమట పట్టిన బట్టతోటి తుడుస్తాం.
పొద్దున ఎప్పుడో కూర్చుంటాం వ్రతానికి, ఫ్యాన్ ఉండదు, కాలిపోతూ ఉంటుంది చెమట శరీరం పైనుంచి. ఏ వస్త్రం, ఆ వస్త్రంతో మంచి పంచామృతాలతో అభిషేకం చేసి ఆ సుగంధం అన్న ఉంటుందంటే నీకు ఈ గంధం కూడా వద్దయా, నా చెమట గంధమే నీకు గంధం అని అదే ఉత్తరంతో తుడిచి అందులో కూర్చోబెడతాం దేవుడు. అయినా పాపం ఆయన ఏమనడు. మనం నిజంగా ఏం కోరుకుంటామో అది ఒక్కసారి కాకపోయినా ఒకసారి అయినా తీరుస్తాడు. అది మన భావన. మన భావన మన మనస్సులో ఆ క్షణానికి మాత్రం మెదులుతుంది. ఇది పట్టు వస్త్రం, దీనికి చెమట పట్టిందనే భావన మన మనసులోంచి పోయి ఇక్కడ ఉన్నది మామూలు వస్త్రం, తుడిచేది పసుపు కుంకుమ అంటింది, కానీ నా వేసుకున్న ఉత్తరీయం పట్టుది కనుక దీనికి ఏ మరకలు లేవు కనుక దీనితో శుభ్రంగా తుడిస్తే పరమాత్మ సంతృప్తి చెందుతాడనే ఆ భావన ఆ క్షణానికి ఎట్లా వచ్చిందో ప్రతి సమర్పణకి ఆ భావన రావాలి. ఆ భావన మనలో కనుక వస్తే మనం ఏం చేయకపోయినా పర్వాలేదు. అందుకే శంకరాచార్యుల వారు ఏం చెప్పలేదు, ఏం చేసే అవసరం లేదు, పంచోపచార పూజ చేయండి చాలు. గంధం, పుష్పం, ధూపం, నైవేద్యం, తాంబూలం ఇవి ఇస్తే చాలు కదా ఆయన సంతృప్తి చెందుతారు. దీనికోసం ఎక్కడెక్కడికో వెళ్ళి ఏవేవో అన్నీ తీసుకొని వచ్చి ఓ స్టీల్ బోళ్ళ షాపులో పెట్టుకున్నట్టు బోళ్ళన్నీ పెట్టుకొని వాటిల్లో పూలు, పత్రి, గరక ఓ సమయానికి ఒకటి మనకు దొరకకుండా ఇంటి చుట్టూ మనం పరుచుకొని ఇవన్నీ సమర్పించేందుకు పే పీటా పెద్దగా ఉండదు, దేవుడు పెద్దగా ఉండడు, వేసే ఓపిక ఉండదు, సమయం ఉండదు, ఈ వాట్లల్లోనే వాడిపోతాయి. అన్నింటికన్నా మనస్సు అనే పుష్పం ఒక్కటి పరమాత్మునికి సమర్పిస్తే చాలు. అన్నీ పెట్టిన దానికంటే ఎక్కువ పెద్ద పుష్పం ఏదంటే మనస్సు. ఆ మనస్సును పెట్టి ఆ భావనతో తాదాత్మ్యత చెందితే భగవంతునికి భక్తునికి బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఏర్పడిందా ఇక ఏ బంధాలు ఉండవు. భవబంధాల నుంచి పోయి అమ్మ పాదాల దగ్గర మనం కూర్చుంటాం. అమ్మ పాదాల దగ్గర కూర్చుందామని తపస్సు చేసిన వాడే భండాసురుడు. వాడేం చేసినాడు? వానికి ఒక్కొక్క శక్తి, శక్తి రాగానే వరం, వరం రాగానే కోరికలు, కోరికలు రాగానే రాక్షసులు, రా వీని గుణమే రాక్షస గుణంగా మారిపోతే వీని చుట్టూ ఉండే వాళ్ళందరూ రాక్షసులే. ఆ గుణాలన్నింటినీ పారద్రోలాలి అంటే ఒక్కొక్క గుణానికి ఒక్కొక్క ఆయుధాన్ని పట్టుకొని అదే గుణం రూపంలో వచ్చినటువంటి ఒక తత్వమే లలిత అమ్మవారు. అదే గుణాల్ని పోగొట్టుకోవడానికి వచ్చిన తత్వమే శ్రీకృష్ణ పరమాత్ముడు. అదే గుణాలను పోగొట్టడానికి వచ్చిన వాడే పరమశివుడు. ఏ పేరైనా మనం పిలుచుకోవచ్చు. మరి ఈ ఇటువంటి శ్యామలాదేవి అనుగ్రహము కనుక కలిగితే మనం మాట్లాడే మాటలో వాక్కు శక్తి పెరుగుతుంది. దాని కింద ఉండేటువంటి గణాలు దుర్గాదేవి, బటుక్షేత్రం, బటుక భైరవుడు అంటారు. అటువంటి వాళ్ళు ఉన్నారయ్యా. మళ్ళీ ఆ ఆవరణ కింద లక్ష్మీ సరస్వతి స్వరూపాలు ఐశ్వర్య స్వరూపాలై ఏమున్నాయట అంటే శంఖనిధి, పడు పద్మనిధి రెండు ప్రకాశిస్తున్నాయి. ఇట్లా శస్త్రాస్త్రపాణులై ఉన్నటువంటి వారి చుట్టూ ఇంద్రా ఇంద్రాది అష్టదిక్పాలకులు కూడా ఉన్నారు. ఈ విధంగా లలితాదేవి యొక్క దక్షిణం వైపు ఉంటే, లలితాదేవి దక్షిణం వైపు ఉండేటువంటి అద్భుతమైన నిర్మించబడిన ఆ గేయ చక్రం ఏదుందో సంగీత విద్యలో ఆలవాలమైనటువంటి శ్యామలాదేవి అధిరోహించుంది. ఇక గిరిచక్రం, దానికి ఏడు ఆవరణాలు ఉన్నాయి. రథేంద్రస్య పంచపర్వ సమాశ్రితాః దేవతాశ్చ శృణు ప్రాజ్ఞ యన్నామ శృణ్వతాం జయ. ఆ పేర్లు వింటే చాలు ఏ కార్యంలోనైనా విజయం కలుగుతుందట. ఆ శ్యామలాదేవి చక్రానికి ఎట్లాగైతే ఉన్నాయో అట్లాగే ఇక్కడ కూడా బిందువు నుంచి ప్రారంభం చేసి మొదలు పెడుతుంటారు. ప్రథమ బిందువు దగ్గర దండనాయిక అయినటువంటి ఒక వారాహీదేవి ఉంది. ఆ జగత్తులో ఏర్పడినటువంటి ఒక లోకకంటక శక్తులు ఏవైతే ఉన్నాయో ఆ శక్తులన్నింటినీ సమూలంగా నాడానికి అధిదేవత అయినటువంటి ఒక దేవత వారాహీదేవి. ఎట్లా చేస్తుందట అంటే తన కూరల చేత ఒకనాడు భూమిని ఏ విధంగా వరాహ స్వరూపంలో రక్షించిందో ఆ లోకకంటకమైనటువంటి ఒక శక్తులన్నీ తీసివేస్తుంది. వరాహమూర్తి దగ్గర ఆ ముట్టి, ఈ వరాహం అంటే మనకందరికీ తెలుసు, పంది ముట్టి దగ్గర రెండు కూరలు ఎత్తుగా ఉంటాయి. అవి ఆ రాక్షసులు ఎప్పుడు వస్తారా ఎప్పుడు పొడవాలా అన్నట్టుగా దపాల మృగాంకస్య విహాసన విభావరి, రెండు చంద్రవంకల్లాగా ఉండి ఆ నీలవదనం దగ్గర కూరలన్నీ తలతలలాడుతున్నాయి, ప్రకాశిస్తున్నాయి. ఇట్లా ఈ విధంగా
లలితా శివజ్యోతి సర్వకామదా. పరిపాలించే జనని అనయము మము కనికరముగా కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి లలితా శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయాభిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
మంగళం భగవాన్ శంభో మంగళం వృషభధ్వజ మంగళం దేవి నారాయణి నమోస్తుతే. రాజరాజేశ్వర శ్రీమత్కామేశ్వర కుటుంబిని మృగనాథరే తుభ్యంచాముండాయే సుమంగళం. నిగమాగమ సంవేద్యే శ్రీదేవి లలితాంబ కోడ్యానపీఠ నిలయే చాముండాయై సుమంగళం. ఆనందకర్పూర నీరాజనంద్ర పుష్పం బులంబే మాతకి ప్రథమాన్ సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
శ్యామలాదేవిని.
మంత్రపుష్పం సమర్పయామి. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా పుత్రోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం.